Praise lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 4వ అధ్యాయంలో యేసు ప్రభుల వారు సువార్త ప్రకటిస్తూ మార్గమధ్యలో సమరయ అనే ప్రాంతం వస్తారు. అక్కడ సుఖారు అనే గ్రామ శివారులో యాకోబు గారు మోసేపుకిచ్చిన బావి దగ్గర అలసిన తీరినే కూర్చున్నారు. అప్పుడు ఇంచుమించు 12 గంటలయ్యింది అని రాయబడింది. 4, 6 వచనాలు. యేసు ప్రభు యూదుడు, వెళ్ళిన ప్రాంతం సమరయి. ఇశ్రాయేలు దేశం ప్రాముఖ్యంగా యూదయి, సమరయి, గలిలయ అనే 3 ప్రాంతాలుగా విభజింపబడింది. యూదయ, గలిలయ ప్రాంతాలకి మధ్యలో ఈ సమరయ ప్రాంతం ఉంది. అయితే యూదులు సమరయులతో సాంగత్యం చెయ్యరు, సమరయుల నీరు త్రాగరు, మాట్లాడరు, భోజనం చెయ్యరు. సమరయులను యూదులు పాపులుగా, వ్యభిచారులుగా, విగ్రహారాధకులుగా, అంటరాని వారుగా పరిగణిస్తారు. చివరికి యూదయ నుండి గలిలయనకు సమరయ మీదుగా దగ్గర దారి అయినా సరే చుట్టూ తిరిగి వెళతారు తప్ప సమరయలో అడుగు పెట్టరు. ఎందుకు అంటే మనం మన చరిత్ర తెలుసుకోవాలి. సమరయ అనగా కాపలాకోట. అది ఇశ్రాయేలు దేశం మధ్యలో ఉంది. ఇశ్రాయేలు రాజైన ఓమ్రోషెమోరు అనే వ్యక్తి దగ్గర 2 తలాంతులకు ఆ కొండను కొని అక్కడ పట్టణం కట్టించి దానికి షోమ్రోను సమరయ అని పేరు పెట్టినట్టు చూస్తాం. 1 రాజులు 16వ అధ్యాయం. కాలక్రమంనే ఈ పట్టణం అనేక సార్లు దాడికి గురి చేయబడింది. 1, 2వ రాజులు. సమరయుల అనే పేరు ఎలా వచ్చిందంటే క్రీస్తు పూర్వం 677 721 మధ్యలో ఏసహరద్దన్ అనే అష్షూరు రాజు ఆ ప్రాంతాన్ని జయించి ఇశ్రాయేలును చెరపట్టి అష్షూరు రాజ్యానికి తీసుకుని పోయాడు. ఇతర దేశ ప్రజలను తీసుకొచ్చి ఈ సమరయ ప్రాంతంలో నివాసం చేయమని చెప్పి అక్కడ పెడతాడు. ఈ రకంగా వచ్చిన మిశ్రయ జాతి వారే సమరయులు. రెండవ రాజులు 17:24, 41. ఇది దేవునికి ఇష్టం లేని పని. అందువలన దేవుడు సింహాలను పంపుతారు. తర్వాత వారు తమ విగ్రహాలను విడిచిపెట్టి క్రమం క్రమంగా యూదుల ఆచారాలను, యెహోవా దేవుణ్ణి ఆరాధించడం మొదలు పెడతారు. ఎజ్రా 4:2, 9, 10, లూకా 17:18. అయితే యూదులు ఇశ్రాయేలులు చెర విముక్తి పొందిన తరువాత దైవాజ్ఞ మేరకు మందిరం కట్టడం ప్రారంభిస్తారు. అప్పుడు ఈ సమరయులు, మేము కూడా మీ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం, మేము కూడా మీతో మందిరాన్ని కడతాం అంటే జెరుబ్బాబెలు, యెషూవ అనే పెద్దలు దానికి అంగీకరించరు. నెహెమ్యా గారైతే ఏకంగా మీకు మాలో పాలైనను సామాన్యమైనను లేదని కరాఖండిగా చెబుతారు. అప్పటి నుండి యూదులకు ఇశ్రాయేలుకు మధ్య వైరం మొదలైంది. చివరకు సమరయులు గెరిజీము కొండ మీద ఒక మందిరాన్ని కట్టుకుంటే క్రీస్తుపూర్వం 139లో ఒక యూదురా దానిని పడగొట్టినట్లు చరిత్ర చెబుతుంది. అప్పుడు వారు సమరయ అనగా షెకెము కొండ మీద ఒక మందిరాన్ని కట్టుకుని ఆరాధించడం మొదలు పెడతారు. ఈ రకంగా ఈ రెండు జాతులకు మధ్య వైరం యేసయ్య వచ్చే వరకు కూడా కొనసాగింది. అప్పటికి కూడా 160 సమరయ కుటుంబాలు ఈ ప్రాంతంలో నివాసం చేస్తున్నారు. అయితే ఇటువంటి అంటరాని ప్రాంతంగా, పాపపు ప్రాంతంగా, దొంగలతో నింపబడిన ప్రాంతముగా, ప్రజలందరితోనూ వెలివేయబడిన ప్రాంతానికి ఏ ప్రవక్త బోధకుడు కూడా వెళ్ళడానికి భయపడే ప్రాంతానికి లోక రక్షకుడైన యేసయ్య తానే స్వయంగా ఆ ప్రాంతాన్ని దర్శించారు. ఆ ప్రాంతంలో కూడా మొట్టమొదటి దర్శించిన స్త్రీ మామూలు వ్యక్తి కాదు. ఏ మాత్రము మంచి సాక్ష్యం లేని ఒక వ్యక్తిని ఎన్నుకొని ఆ ప్రాంతాన్ని మార్చిన వైనం నిజంగా అద్భుతం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఈరోజు నీవు కూడా ప్రజలందరితోనూ వెలివేయబడ్డావా? అందరూ నిన్ను ఎందుకు పనికిరాని వాడువు, పనికిరాని దానివి అని హేళన చేస్తున్నారా?
నీవు అంటరాని కులంలో పుట్టావని హేళన చేస్తున్నారా? నీ భర్త, నీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ నిన్ను విడిచిపోయారా? భయపడవద్దు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చారు. ఎవరైతే పాపంతో వెలివేయబడ్డారో, అంటరాని వారిగా ఎంచబడ్డారో వాళ్ళందరి దగ్గరికే యేసయ్య వచ్చారు. ఈ లోకంలో గనులైన వారిని వ్యర్థం చేయడానికి ఎన్నికలేని వారిని ఆయన ఎన్నుకున్నారు. ఆయనకి నీవు కావాలి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్నావా? సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తున్నారు. ఆయన యొద్దకు వస్తావా? వస్తే ఆయన నీ పాపాన్ని కడిగి నిన్ను శుద్ధి చేసి పరలోక వారసునిగా చేస్తారని, విలువలేని నీకు విలువ ఇస్తారని అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, మధ్యాహ్నం ఇంచుమించు 12 గంటల సమయంలో యేసు ప్రభువారు సమరయ ప్రాంతంలో సుఖారు గ్రామం పొలిమేరల్లో గల యాకోబు బావి దగ్గర అలసియున్న తీరినే కూర్చున్నట్లు చదువుకున్నాం. యోహాను 4వ అధ్యాయంలో 6-7 వచనాలు. అప్పుడు సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు రాగా యేసు దాహమునకిమ్మని ఆమెను అడిగెను. అక్కడ మనం చూస్తే మధ్యాహ్నం పూట ఈ సమరయ స్త్రీ నీరు కోసం బావి దగ్గరకు వచ్చింది. పల్లెటూరుల్లో పూర్వకాలం స్త్రీలు వేకువజామున లేచి మంచినీరు కోసం బావి దగ్గరకు వెళ్ళడం సర్వసాధారణం. అయితే ఉదయం 7 గంటల తరువాత ఎవ్వరూ బావికి రారు. ఆ సమయానికి ఆ రోజుకి సరిపడా నీళ్లు తెచ్చుకొని వంట కార్యక్రమాలు కొనసాగించేవారు. కానీ ఇక్కడ ఈ సమరయ స్త్రీ మధ్యాహ్నం రావడానికి కారణం ఏమిటి? 1, తెచ్చుకొన్న నీరు అయిపోయిందా? తర్వాత వచనాలు ప్రకారం ఎంత మాత్రము కాదు. రెండో ప్రవచన కోసమా? ఒంటరితనం కోసమా? ఏమో తెలియదు. ఒకవేళ ఒంటరితనం ఆశిస్తే ఏ కారణాల వలన ఆ సమయంలో ఎవరు బావి దగ్గర ఉండరని తెలిసి ఎందువలన వచ్చింది?
తన పాపపు జీవిత కొనసాగించడానికి అదే మంచి సమయమనా ఏమో మనకు తెలియదు. లేక తన జీవితాన్ని ఎరిగియున్న ఊరి జనం తనని చూటిపోటు మాటలతో బాధిస్తున్నందువలన వారిని తప్పించుకొనడానికి ఆ సమయంలో వచ్చిందా మనకు తెలియదు. పూర్వకాలంలో ఒక విషయం ఊరంతా తెలియాలంటే నీలాంటి రేవు బావి దగ్గర చెబితే కొంతసేపటికి ఊరంతా పాకిపోతుంది. దానికి ఉన్నంత దానికి కొంచెం కలిపి చెప్పేవారు. ఆమె గురించి కూడా అలా చెప్పుకున్నవారేమో. లేక ప్రజలందరికీ తన జీవితం ఎలాంటిదో తెలియకపోయినా తన అంతరాత్మ గద్దింపుతో ప్రజలందరికీ తన ముఖం చూపించలేక మధ్యాహ్నం వచ్చిందేమో. ఒకవేళ ప్రియ సహోదరి, నీవు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నావా? చింతపడకు. ఇలాంటి స్థితిలో నిన్ను ఒక స్త్రీని రక్షించడానికి యేసయ్య అలసిపోయినా సరే ఆ బావి దగ్గర ఆగి ఆ స్త్రీతో మాట్లాడారు. ఈ లోకంలో ఎవరికి మన జీవిత రహస్యాలు తెలియకపోయినా నిన్ను నన్ను పుట్టించిన ఆ సృష్టికర్తకు తెలుసు. ఆ సమరయ స్త్రీ ఆ సమయంలో అక్కడకు వస్తుందని తెలిసే యేసయ్య అక్కడికి వెళ్ళి రక్షణను అందించారు. అయినను ఆయాను గ్రామంలో విధవరాలు ఏకైక కుమారుడు చనిపోయాడని ఎరిగి ఒక రాత్రంతా నడిచి కపెర్నహూము నుండి నాయానుకి సుమారు 32 కిలోమీటర్లు ఉదయాన్నే ఆ గ్రామం చేరుకుని ఆ విధవరాలు కుమారుణ్ణి బ్రతికించి ఇచ్చారు. యేసయ్యని చూడాలని ఎప్పటి నుంచో ఆశిస్తున్న పొట్టి జక్కయ్య కోసం ఆ ఊరు వచ్చి మేడి చెట్టు ఎక్కి కూర్చున్న జక్కయ్యను పేరు పెట్టి మరి పిలిచి అంటున్నారు, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట బస చేయవలసి ఉంది. మనం చేసే ప్రతి ఆక్రందన, ప్రతి ప్రార్థన ఆయనకు వినబడుతుంది. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను. నశించిపోయిన స్థితిలో ఉన్న సమరయ స్త్రీని రక్షించిన యేసయ్య, కయోను విధవరాలు కుమారుణ్ణి బ్రతికించిన యేసయ్య, జక్కయ్యను పలకరించి రక్షించిన యేసయ్య నిన్ను కూడా సరి అయిన సమయంలో దర్శించబోతున్నారు. అయితే గమనించవలసినది ఏమిటంటే, దేవుని పని దేవుని సమయంలో దేవుని ప్రణాళిక ప్రకారం జరుగుతుంది. దురదృష్టవశాత్తు మనం అడిగిన వెంటనే పని జరిగిపోవాలి అని ఆశిస్తాం. కానీ దేవుడు తన సమయంలో కార్యం చేస్తారు. మన ప్రణాళిక ప్రకారం పని జరిగితే ఆ సమస్య అప్పటికి తీరినా మరలా వస్తుంది. అయితే దేవుని ప్రణాళిక ప్రకారం జరిగితే అది శాశ్వత పరిష్కారము. కాబట్టి బెదిరిపోకు, అలసిపోకు, సొలసిపోకు. దేవుడు నిన్ను త్వరలో దర్శించబోతున్నారు. సమరయ స్త్రీని రక్షించడానికి మధ్యాహ్నం వేళ కలిసిన దేవుడు నిన్ను కూడా దర్శించబోతున్నాడు. ఆమెన్. దైవాశీస్సులు.